Andhra Pradesh రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది పూర్తయిన పది రోజులకే ఊహించని పరిణామం జరిగింది. టీడీపీలో సీనియర్ నేతగా ఉన్న ఫ్యామిలీ పార్టీని వీడింది. అది కూడా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సొంత జిల్లా నుంచి కావడం ఆసక్తికరంగా మారింది. కడపలో మహానాడు నిర్వహించిన కొద్ది రోజులకే ఇలా జరగడం చర్చనీయాంశమైంది. టీడీపీలో సుదీర్ఘకాలం కొనసాగిన సీనియర్ నేత కుటుంబం పార్టీని వీడడం కాస్త ఇబ్బందిగా మారింది. ఇటీవల పరిణామాలు తమను బాధించాయంటూ ఆయన పార్టీకి రాజీనామా చేశారు. తాజాగా ఆయన వైఎస్ఆర్సీపీలో చేరాలని నిర్ణయం తీసుకున్నారు. వైఎస్ జగన్ సొంత జిల్లాలో టీడీపీ సీనియర్ నేత సుగవాసి పాలకొండరాయుడు పెద్ద కుమారుడు సుగవాసి సుబ్రహ్మణ్యం వైఎస్ఆర్సీపీలో చేరుతున్నట్లు ప్రకటించారు. రాయచోటి నియోజకవర్గం నుంచి నాలుగు దశాబ్దాలుగా టీడీపీలో కొనసాగిన సుగవాసి కుటుంబం వైఎస్ఆర్సీపీలోకి వెళుతోంది. ఈ నెల ఇరవై నాలుగున తాడేపల్లిలోని వైఎస్ జగన్ నివాసంలో తాను వైఎస్ఆర్సీపీలో చేరుతున్నట్లు సుబ్రహ్మణ్యం ప్రకటించారు. తన అనుచరులతో చర్చించిన తర్వాతే ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. తన వెంట నడవాలనుకుంటున్న వాళ్ళు రావచ్చన్నారు. దీంతో Sugavasi Subrahmanyam Y S R C P entry fix అయింది. సుగవాసి పాలకొండరాయుడు రాజకీయ వారసుడిగా సుబ్రహ్మణ్యం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారు. ఆయన రాయచోటి జడ్పీటీసీ సభ్యుడిగా విజయం సాధించారు. రెండు వేలలో ఉమ్మడి కడప జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేశారు. రెండు వేల ఒకటిలో మరోసారి రాయచోటి జడ్పీటీసీకి గెలిచారు. రెండు వేల పన్నెండులో జరిగిన రాయచోటి ఉప ఎన్నికల్లో టీడీపీ తరఫున బరిలోకి దిగిన ఆయన ఓడిపోయారు. రెండు వేల ఇరవై నాలుగులో రాజంపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే అయిన సుగవాసి పాలకొండరాయుడు పెద్ద కుమారుడే సుబ్రహ్మణ్యం. పాలకొండరాయుడు గత నెలలో మరణించిన సంగతి తెలిసిందే. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎన్నికల్లో సుగవాసి పాలకొండరాయుడు రాయచోటి నుంచి జనతా పార్టీ నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మళ్లీ రాయచోటి నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత టీడీపీలో చేరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎన్నికల్లో రాజంపేట ఎంపీగా పోటీ చేసి గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు ఎన్నికల్లో వరుసగా రాయచోటి నుంచి ఎమ్మెల్యేగా విజయాన్ని అందుకున్నారు. గత నలభై మూడేళ్లుగా ఈ కుటుంబం టీడీపీలో కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఆయన కుమారుడు సుబ్రహ్మణ్యం గత ఎన్నికల్లో రాజంపేట నుంచి పోటీ చేసి ఓడారు. ఆ తర్వాత సుబ్రహ్మణ్యం పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా కనిపించారు. కానీ కొంతకాలంగా రాజంపేట నియోజకవర్గంలో పరిణామాలతో టీడీపీకి రాజీనామా చేశారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు.